మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేసాను. ప్లస్ ఇంకో విషయం కూడా, నేను ఏంటంటే చెప్పుడు వంటి మాటలు వింటే వచ్చే నష్టాల గురించి కూడా నేను ఈ వీడియోలో వివరిస్తాను. ఇవి నా జీవితంలో కొన్ని కొన్ని జరిగిన నా అనుభవాలను బట్టి నేను చెప్పాలనుకుంటున్నాను. ఒక పక్క వంట చేస్తూనే కొన్ని విషయాలు చూ మీకు చెప్తూ మీతో షేర్ చేసుకుంటాను. అలాగే పూర్తి వీడియో చూస్తే అన్ని విషయాలు తెలుస్తాయి. మరి ఏమేమి వంటలు చేశానో ఎలా చేశానో చూద్దాము. మరి ఇదిగో ముందుగా ఏంటంటే నేను ఒక టూ అవర్స్ ముందు పన్నీర్ రెడీ చేసుకున్నాను. మీకు తెలుసు కదా, పాలు పెరుగు రెండు యాడ్ చేసుకుని పన్నీర్ యాడ్ చేసుకున్నాను. పైన ఏంటంటే కొంచెం చిల్లీ ఫ్లేక్స్, కరివేపాకు పైన వేసాను అనమాట. అందుకు కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది. పన్నీర్ అనేది చాలా ఆరోగ్యానికి చాలా మంచిదని మీ అందరికీ తెలుసు. అదేంటంటే మనం ఓన్గా చేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఫ్రెష్ మిల్క్తో మనం చేసుకుంటాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. పెరుగు యాడ్ చేయడం వల్ల బాగా వస్తున్నాయి. నేనైతే ఇంకా పెరుగు పాలు కాస్త పెరుగు ఎక్కువే వేసానని చెప్పాలి, అయినా కూడా చాలా బాగా వచ్చింది. ఎక్స్పెరిమెంట్ చేశాను అనమాట. ఒక వంతు పాలేసి రెండు వంతులు పెరిగేసాను. ఎలా వస్తుందో చూద్దామని. అబ్బా చాలా ఎక్సలెంట్గా వచ్చింది. ఇవి చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. ఇక నుంచి నేను ఏంటంటే పెరుగు ఎక్కువేసి పాలు తక్కువేసి చేసేస్తాను అనమాట. శీతాకాలం కదా, పెరుగంతా అలా ఉండిపోతుందండి, జలుబు చేస్తుందేమోనని కొంచెం పెరుగు ఎవరో సరిగ్గా వేసుకోవట్లేదు. ఇంకేం చేయాలో అర్థమక నేను ఇలా కొంచెం పాలు తీసుకుని అందులో పన్నీర్ రెడీ చేసుకున్నాను. ప్లస్ ఈవేళ టాపిక్ వచ్చేసి నేను చెప్పుడు కొన్ని మాటలు వింటే మన పరిస్థితి ఎలా ఉంటుందో చెప్తాను. ఎలా అంటే చాలామందికి ఇదిగో చూడండి, ముందు రోజు లైమ్లో కూడా నేను కొంచెం పన్నీర్ చేశాను. ఎందుకో అది నాకు బాగా సాటిస్ఫాక్షన్ అవ్వలేదు, అందుకే మరలా పన్నీర్ చేసుకున్నాను నేను. చెప్పుడు గుండు మాటలు అనేవి ఏంటంటే చాలామంది కూడా ఏంటంటే అక్కడివి ఇక్కడ, ఇక్కడ అక్కడ చెప్తూ ఉంటారనమాట. ఎందుకంటే వాళ్ళకి అదొక సాటిస్ఫాక్షన్ అనమాట, ఒక సైకోయిజం అది. ఇదిగో నేనైతే గోబీ ప్లస్ అవన్నీ బాగు చేసుకున్నాను బీన్స్ని. అవి కొంచెం వాటర్ వేసి ఉడకపెట్టుకుందామని పొయ్యి మీద పెట్టాను అనమాట. కాస్తంత వాటిని బాయిల్ చేసుకుంటేనే బాగుంటుంది, అందులో ఏమైనా డస్ట్ ఉన్నా పోతుంది కదా, కొంచెం బాయిల్ చేసుకోవడం మంచిది. చెప్పుడు కొన్ని మాటల గురించి మాట్లాడుకుంటున్నాం కదా, వాళ్ళు ఒక్కొక్కరు ఏంటంటే ఏదైనా చిన్న విషయం ఉందనుకోండి, ఎక్కడైనా ఒక విషయం విన్నారనుకో, వాళ్ళు ఇంకొకరికి చెప్పేసేయాలన్నమాట. ఆ చెప్పేస్తే కానీ వాళ్ళకి ఆ తృప్తి అనేది ఉండదు అనమాట. ఒక మనకి ఏదైనా చిన్న ఇష్యూస్ వచ్చాయి మన ఫ్రెండ్స్ మధ్య లేదా రిలేటివ్స్ మధ్య చిన్న ఇష్యూ వచ్చాయనుకో, వీళ్ళు ఏం చేస్తారంటే దాన్ని అవకాశంగా తీసుకుని అటు ఇటు కూడా మాట్లాడేస్తారనమాట. అలాగే నేను పుదీనా రైస్ చేద్దాం అనుకుంటున్నాను కదా, కొంచెం పుదీనా ఫ్రెష్ పుదీనా తీసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసి ఈ పుదీనాని కొంచెం ఫ్రై చేస్తున్నాను అనమాట.
ఎందుకంటే అలా అని పచ్చి చేసుకోవచ్చు, కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే బాగుంటుంది. ఒకసారి పుదీనా ఎక్కువ తెచ్చేసారనుకో, ఇలా ఫ్రై చేసుకుని మనం స్టోర్ చేసుకోవచ్చు. అదే డైరెక్ట్గా పెట్టుకుంటే పుదీనా పాడైపోతుంది అనమాట. అందుకని ఏం చేస్తానంటే వేయించేసి స్టోర్ చేసుకుంటాను ఒక్కొక్కసారి. కానీ ఇది దీన్ని ఇలా వేయించేసుకున్నాను అనమాట. ఒకసారి ఏమైందంటే మాకు కొంచెం చిన్న చిన్న ఇష్యూస్ వచ్చాయి అనమాట. వస్తే ఇంకా ఒక ఆవిడ అవి అడ్వాంటేజ్గా తీసుకుని ఇంకా మాకు చెప్పడం, వచ్చి అక్కడ ఏం జరిగితే అక్కడ ఏదన్నా అన్నారనుకో వచ్చి మాతో చెప్పడం. ఇంకా మేము ఆవేశపడిపోతూ మనల్ని ఇలా అన్నారు అలా అన్నారు, తెలియని వయసు కదా, అది నిజమని నమ్మేస్తాం అనమాట. వీళ్ళకి ఏంటంటే అది వాళ్ళ ఒక రకమైన ఆనందము, ప్లస్ లాస్ట్లో అన్నీ చెప్పేసి అబ్బే వాళ్ళు నువ్వు చాలా మంచిదానివి, వాళ్ళలా కాదు, నీ పద్ధతి వేరు వాళ్ళ పద్ధతి వేరు, అది ఇది అని చెప్పేస్తే ఓ ఆనందపడిపోతాం కదా మనం. అందులో శత్రువుల్ని ఎవరన్నా తిడుతుంటే ఓహో ఓహో మనకి కూడా ఎంతో హ్యాపీ అనిపించేసి లాస్ట్కి ఏం చేస్తుందంటే ఏదో ఒకటి డబ్బులో లేకపోతే ఏదో ఇంట్లో వస్తువులు అడిగేసి పట్టుకెళ్ళి మనల్ని బకరాలు చేసేస్తారనమాట. ఆ తర్వాత అలా బుక్ అయిపోయి గొడవలు పెద్దదైపోయి ఇంకంటే గొడవల్ని పెద్ద చేసేస్తారనమాట. ఇంకా బాణాలు పెట్టుకున్నాను నేను, మనకి ఫ్రై చేస్తున్నాను అనమాట. గోబీని ప్లస్ బీన్స్ని కొంచెం ఫ్రై చేస్తున్నాను అనమాట. అలాగే జీలకర్ర పసుపు వేసుకుని కొంచెం ఫ్రై, నేను ఏంటంటే అవి పసుపు ఎక్కువ వేసాను, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి కదా. దీన్ని లైట్గా ఫ్రై చేస్తాను అనమాట. ఇది వచ్చి హాఫ్ బాయిల్ ఉడికాయి. ఇట్లా ఫ్రై చేసుకుని ఇక నేను సాల్ట్ కూడా, ఇదేంటంటే చప్పడి కూర అనమాట. ఈ ముక్కల్ని ఇలాగే తినేస్తే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే ఇందులో కొంచెం కారం ఎక్కువగా యాడ్ చేసుకోకుండా ఈ పసుపు అనేది మనకి శీతాకాలం కదా, మనకి ఏదన్నా ప్రాబ్లం రాకుండా ఉంటుంది. జస్ట్ కొంచెం అంటే కొంచెం వేసాను నేను అంతే. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను, కొంచెం మిరియాల పొడి, కారం బదులు కొంచెం మిరియాల పొడిని దంచుకుని వేసుకున్నాను అనమాట. చూడండి, ఇది ఫుల్ యాంటీ ఆక్సిడెంట్లతో నిండిపోయిన కర్రీ అనమాట. ఎలాగంటే ఒక పక్క పసుపు వేసాను, ఒక పక్క మిరియాలు వేసాను. బీన్స్ అనేవి మీకు తెలుసు కదా, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, గోబీ కూడా ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అంతే, ఇలాగే తినేస్తాం అనమాట మేము. అన్నం తినే ముందు ఏంటంటే ఇవి తినేసేసేయాలి. అన్నం పెట్టుకుంటాం కదా, ఇది ఫ్రైని తినేసేసి అప్పుడు అన్నం తింటే తెలియకుండా అన్నం తక్కువ తింటాం అనమాట. ప్లస్ మరలా ఏంటంటే కర్రీ కోసం నేను కొంచెం వెన్న యాడ్ చేసుకున్నాను. చెప్పుడు మాటలు అనుకున్నాం కదా, వాళ్ళు ఏంటంటే ఒక రకమైనటువంటి ఇదనమాట. చిన్న బెజ్జం ఉంటే బెజ్జాన్ని ఇలా చింకి పెద్ద చేసేస్తే ఎలా ఉంటుందో అలా చేసేస్తారనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో అలాగే చెప్తూ ఉంటారనమాట. వాళ్ళు పబ్బం గడిపేసుకుంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. నా జీవితంలో చాలామందిని చూశానమాట. కానీ ఏంటంటే ఆ క్షణంలో అదే నిజం అనిపిస్తుంది.
వాళ్ళు చెప్పింది అవునా నిజమేమో అంతలా ఎందుకు చెప్తారులే అనుకుని వినేసేసి మనం ఆవేశపడిపోయి మనము అగ్రెస్ అయిపోయి ఆ సమస్యను ఇంకా పెద్ద చేసేసుకుంటాం అనమాట. మళ్ళీ అవతల సైడ్ వాళ్ళే రెచ్చగొడతారు. అసలు కలపడానికి ట్రై చేయరు అనమాట. ఒక రకమైన సైకోయిజం అనమాట ఇది. వాళ్ళకి అది ఆనందం ప్లస్ పబ్బం గడిపేసుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి చెప్ మన దగ్గర మన వాళ్ళ గురించి మాట్లాడిన వాళ్ళు ఖచ్చితంగా మన గురించి మన గురించి కూడా వాళ్ళ దగ్గర మాట్లాడతారనే ఇది ఆ వయసులో తెలిసేది కాదు కనుక. కానీ ఉండగా ఉండగా ఏంటంటే ఓ ఇదా కరెక్టా ఆ తర్వాత అనుకుని రియలైజ్ అవుతాం అనమాట. ఎవరైనా అలా చెప్తున్నప్పుడు మనకి అది అవును కదా వీళ్ళని చాలా జాగ్రత్తగా వాళ్ళతో డీల్ చేసుకోవాలన్నమాట. అలానే వాళ్ళతో విరోధాలు పెట్టుకున్నాం అనుకోండి చాలా డేంజర్ అనమాట. మనల్ని బయటికి వెళ్ళి మరి బ్యాట్ చేసేస్తారు. కాబట్టి వాళ్ళతోనే ఎక్కువ గొడవలు పెట్టుకోకూడదు. అలానే ఎంటర్టైన్మెంట్ వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేయకూడదు. అంటే వాళ్ళు చెప్పేది మనం వినకూడదు అసలు ఫస్ట్. ఎందుకంటే మనిషి మనిషి అన్నాక ఒక మాట వస్తుంది. వాళ్ళ గురించి చెప్పినప్పుడు తెలియకుండా మనం కూడా ఆవేశంలో వాళ్ళ దగ్గర ఏదన్నా మాట్లాడేస్తాం అనమాట. మాట్లాడేస్తే ఈ పట్టుకెళ్ళి మళ్ళీ వాళ్ళకి చెప్పేస్తూ ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, గొడవలని పెద్దవి అయిపోతాయి అనమాట. చూసారా, మనం మంచి కోరే వాళ్ళలాగా నటిస్తారు వాళ్ళు. కానీ మనం మంచి కోరేవాళ్ళు అయితే అవతల వాళ్ళు చెప్పింది మన దగ్గర చెప్పరు కదా. మనకి తెలియకపోతే ఒకటే గొడవ, ఏదో చాటును అనుకున్నారు వాళ్ళు, తెలియకపోతే ఒకటి ఒకటి తెలిసాక మాత్రం మనసు ఓ బాధతో విలవిలలాడిపోతుంది అనమాట. వాళ్ళ మీద కూడా మనం పగ తీర్చుకోవాలనిపిస్తుంది అనమాట. ఇంకో కరివేపాకు పచ్చిమిరపకాయలు కూడా వేయించుకుని తర్వాత కొంచెం పెరుగు యాడ్ చేసుకున్నాను. మర్చిపోయిన మీకు విషయం చెప్పాలి కదా, ఉల్లిపాయలు లేవండి. మెయిన్ ఉల్లిపాయలు లేక ఈ స్టైల్లో వండేస్తున్నాను అనమాట. నేను చెప్పడం మర్చిపోయాను నేను ఇప్పుడు చెప్పానంటే తిడతారు, అందుకని ఈ స్టైల్లో మరి గ్రేవీ ఉండాలి కదా, ఇలా వండేస్తున్నాను అనమాట. ఈవినింగ్ తెస్తారు, ఈ లోపల మళ్ళీ ఎందుకు ఇలా వండేస్తే ఒక రోజు దానికి ఏం కాదులే అని కొంచెం అల్లం కూడా వేసి కొంచెం కారం యాడ్ చేశాను అనమాట. దీన్ని కాసేపు ఉడకనివ్వాలి. పెరుగుని ఇలా శీతాకాలం ఇలాగా చేసేసుకుంటే మంచిగా ఉంటుంది. ఏంటి అసలు మనం పెరుగు అనుకో, శీతాకాలం ఏంటంటే పెరుగు అనేది ఎక్కువ వాడలేమన్నమాట. అలానే మనకి కావాలి కదా, పెరుగులో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని యూజ్ చేసుకోవాలి. నేను ఉడకబెట్టిన గోబీని బీన్స్ కూడా ఇందులో వేసేసి కాసేపు ఉడకనివ్వాలన్నమాట. అది మరి ఇంకో విషయం, కన విషయాలు కూడా మాట్లాడుకుందాం. మరి అది చెప్పుడు గుండు మాటలు అనేది చూసారా, వాళ్ళని చాలా ఎంటర్టైన్మెంట్ అనేది అస్సలు చేయకూడదు అనమాట. ఎందుకంటే ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి. వాళ్ళ గుణం అనేది మనం మార్చలేము మనం. పైగా మనం బక్రాలం అయిపోతున్నాం అనమాట. వాళ్ళు అలాగే ఒకసారి ఒక అమ్మాయి నాతోనే అన్ని విషయాలు చెప్తూ ఉండేది అనమాట. వాళ్ళు ఇలాగ వీళ్ళు అలాగా అనేసి. ఫస్ట్లో ఏంటంటే తెలియక మనం వినేస్తాం కదా, అవునా అయ్యో వాళ్ళు ఇలా చేశారు అలా చేశారంటే, అవునా అలా చేయకూడదు కదా, అది కరెక్ట్ కాదు కదా అని ఎమోషన్ వచ్చేసి మనం ఓ వాగేస్తాం అనమాట. ఆటోమేటిక్గా అంతే కదా, మానవులు కదా స్వభావం అనేది. వాళ్ళు అది చెప్తున్నప్పుడు ఆ టైంలో అంట వీళ్ళు ఏం చేస్తారంటే వెళ్ళిపోయి అవతల వాడి దగ్గరికి వెళ్ళిపోయి ఏ మాట మీద ఏమన్నామని చెప్పరు.
అలా కాకుండా నిన్ను ఆవిడ ఇలా అందని చెప్తారనమాట. ఇంకా అక్కడి నుంచి లేనిపోయిన వాళ్ళు మాట్లాడితే మానేశారు నాతో. మొహం మార్చి కూర్చుంటే ఊరు నాయనో ఏంట్రా బాబు ఇదేంటి ఇలా సడన్గా మాట్లాడుతూ మానేశారు అని ఎంక్వైరీ చేస్తే ఈ అమ్మాయి వెళ్ళి చెప్పింది. అప్పుడు నేను కొంచెం అర్థమయ్యేలా చెప్పిన, ఏ మాట మీద ఏ మాట వచ్చింది చెప్పవలసి వచ్చింది. కొంచెం ఇష్యూస్ వచ్చాయి. అప్పటి నుంచి నేను ఏంటంటే అసలు ఎవరైనా చెప్తున్నప్పుడు అసలే వాళ్ళని ఏదో పని ఉందని చెప్పేసి వెళ్ళిపోవడం, తర్వాత కొంచెం తగ్గించుకోవడం, అలా చేసేసి అక్కడి నుంచి నేను చాలా కంట్రోల్లో ఉండేదాన్ని అనమాట. ప్రతి ఒక్కరి లైఫ్లోనే ఇలాంటి వాళ్ళు ఉంటారండి. ఇంకొకటి కొంచెం పన్నీర్ యాడ్ చేసుకున్నాను నేను. పన్నీర్ అంతా ఈ కర్రీ కోసం చేయలేదు, ఉల్లిపాయలు ఉంటే కొంచెం పన్నీరు బాగుంటుంది. ఇందులో కాకుండా నేను ఆ పన్నీర్ని వేయించి పుదీనా రైస్లో కలుపుతాను అనమాట. ఇంకా కొంచెం వాటర్ వేసి ఉడకనిస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళ జీవితాల్లోనే ఇలాంటి వాళ్ళు ఉంటారండి, కంపల్సరీ ఉంటారు, అవునా కదా ఫ్రెండ్స్? కాబట్టి మనం చాలా కంట్రోల్లో ఉండటం మంచిది. నోరు జారేమో అయిపోయామే. వీళ్ళు వచ్చినప్పుడు అనేసి ఆలకించేసి చెప్తుంటే వినాలి. అలానే ఖండించిన డేంజరే వీళ్ళతో. ఎందుకంటే మనం బయటికి వెళ్ళలేము. వాళ్ళు ఇంటింటికి చెప్పుడు గంట మాటలు వినేవాళ్ళ లక్షణం ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా చెప్పుడు గంట సారీ చెప్పుడు గంటల మాటలు చెప్పేవాళ్ళ లక్షణాలు ఏంటంటే వాళ్ళు ఇంటింటికి కంపల్సరీ వెళ్తారనమాట. అదొక ఇదనమాట వాళ్ళకి. వెళ్ళి అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ చెప్పి పబ్బం గడిపేసుకుంటూ, లేదా ఒక రకమైన ఆనందం అనమాట. అందరూ కలిసిమెలిసి ఉండటం అంటే వాళ్ళకి నచ్చదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నచ్చదు. ఇక నేను మజ్జిగ పులుసు కూడా యాడ్ పెట్టుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుని మినపప్పు, శనగపప్పు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. వేసుకుని వేయించుకుని కాస్త పసుపు కూడా యాడ్ చేసుకుని కొంచెం మరి కర్రీస్ కొంచెం ఎగిరిలా ఉన్నాయి కదా అన్నీ, అందులో కొంచెం మజ్జిగ పులుసు పెట్టుకుంటే బాగుంటుంది. అందులో చెప్పాను కదా మీకు శీతాకాలం అంటే నాకు పెరుగంతా మిగిలిపోద్ది, శుభ్రంగా రోజు మజ్జిగ చారులు పెట్టేస్తాను. చూసారు ఇందులో కూడా ఉల్లిపాయలు లేవు, నవ్వుకుంటున్నారు, ఉల్లిపాయలు లేవు. మరి ఒక్కొక్కసారి తప్పదండి, ఒక్కొక్కటి ఉంటాయి ఉండకపోతే. అయినా మరి అన్నీ కావాలంటే లైఫ్ ఎలా అయితే ఉండదో అలాగే కొన్ని కొన్ని ఉన్నా లేకపోయినా ఒక్కొక్కసారి అడ్జస్ట్ అయిపోవాలి. ఒక్కొక్కసారి దండిగా ఉంటే ఒకసారి అస్సలు ఉండవు ఇంట్లో. ఉన్న మటుకి మనం అడ్జస్ట్ అయ్యి వంట రెడీ చేసేయాలన్నమాట. అదనమాట సంగతి. మీరు ఏమంటారు ఫ్రెండ్స్ చెప్పండి, ఉంటారా లేదా మీ లైఫ్లో ఉన్నారా లేదా ఇలా చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు, చెప్పుడు అంటే మాటలు చెప్పేవాళ్ళు అక్కడ ఇక్కడ ఇక్కడ ఎక్కడ తాసిగలు పెడుతూ ఉంటారనమాట. వాళ్ళని ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది ఒక్కోసారి. కాబట్టి ఏం చేయాలంటే మనం ఏమీ చేయలేం. ఏంటంటే వాళ్ళు వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా హలో అంటే హలో అనేసి పంపించేసేయాలన్నమాట. వినకూడదు ఫస్ట్, తెలిసిపోతారు కొందరు.
ఏదో మనం మంచి చేస్తున్నట్టుగా నటించేస్తారనమాట. ఎంతో ప్రేమని కురిపిస్తారనమాట. అప్పుడు అర్థం చేసుకోవాలి, మనం మంచి కోరే వాళ్ళు ఎప్పుడు కూడా ఏ విషయాలు చెప్పరు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం మంచి కోరే వాళ్ళు ఎప్పుడు కూడా అవతల వాళ్ళు ఏం చెప్పినా మనకు చెప్పరు సరికదా. లేదు లేదు వాళ్ళు నీ గురించి మంచిగానే అంటున్నారు, ఎందుకు నిన్ను ఇలా అన్నారు, నిన్ను పొగిడారు నిన్ను అని చెప్తారు తప్ప నిన్ను తిట్టారు నిన్ను అలా అన్నారు అని అస్సలు చెప్పరు. అలా చెప్పారు అంటే వాళ్ళ గురించి ఒక కన్నేసి ఉంచుకోండి మరి. అర్థమైందా? తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే ప్రతి చోట ఇలాంటి క్యాండిడేట్స్ ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళని మనం సాధ్యమైనంత వరకు దూరంగా పెట్టలేము, కానీ వచ్చినప్పుడు చాలా కేర్గా ఉండాలన్నమాట. మన టంగ్ అనేది కొంచెం కంట్రోల్లో పెట్టేసుకుంటూ ఉండాలి. ప్లస్ ఏదో పని ఉందని చెప్పి అయ్యో చాలా పనులు ఉన్నాయండి ఇంట్లో, వంట చేయాలి, మా వారు వచ్చే టైం అయింది అని చెప్పేసి తప్పించేసుకోవాలన్నమాట. అర్థమైంది కదా? నేనైతే అలాగే చేస్తానండి. నేను అలాగే చేశాను కూడా. చిన్న వయసులో ఒకటి రెండు సార్లు బుక్ అయిపోయాను. అంటే నేను కూడా చాలాసార్లు బకరాని అయిపోయాను. చాలా గొడవలు కూడా ఫేస్ చేయవలసి వచ్చింది. ఆ తర్వాత నాకు జీవితం అనుభవం నేర్పింది అనమాట. ఇంక నేను పుదీనా రైస్ చేసుకుందామని బాణాలు పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో పుదీనా పేస్ట్ కొట్టేసాను కదా, పేస్ట్ కొట్టేసుకోవాలన్నమాట. వేయించిందని పేస్ట్ కొట్టేసుకుని అందులో వేసుకుని, నేను ఈ నీళ్ళు ఏంటో తెలుసా మీకు, పన్నీరు చేసుకున్నాను కదండి, ఆ నీళ్ళు అనమాట అవి. వేస్ట్ చేయడం ఎందుకు, నేనైతే వెనిగరు అన్నీ వెయ్యను కదా, పెరిగే కదా వేస్తాను, మంచిదే కదా. దాన్ని కూడా వదల, ఏటిని వదలకూడదండి, వదల బొమ్మాలి వదల అన్నట్టు ఆ వాటర్ని కూడా చక్కగా వేసేసుకుని మనం పుదీనా రైస్ తయారు చేసుకోవాలి. కొంచెం అల్లం వేసుకుంటాం అంతే. ఇందులో పుదీనా రైస్లో పెద్ద మసాలాలు ఏమీ అవసరం లేదండి, చక్కగా సింపుల్గా చేసేసుకోవాలి. ఓన్లీ రైస్కి మనం ఆకుకూరలు యాడ్ చేసుకోవాలి అంతే అంతే. గ్రీనరీ చేసు పుదీనా అనేది ఏంటంటే చాలా యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి, ప్లస్ బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా దోహదపడుతుంది. బ్లడ్ సర్క్యులేషన్కి ఎక్కువ యూజ్ అవుతుంది, చాలా ఉపయోగపడుతుంది అనమాట పుదీనా అనేది. అందుకే రోజు పుదీనా వాటర్ తాగండి తాగండి అంటారు. ఇదిగో నేనైతే వేస్తారు చూడండి, బాగా మరుగుతున్నప్పుడు ఇది బాగా మరుగుతుంది. ఇంక నేను రైస్ ఫస్టే కడిగేసుకుని వార్చేసుకున్నాను అనమాట. ఇలా వార్చుకోవడం వల్ల ఏంటంటే మనకి బాగుంటుంది రైస్, చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. నేనైతే బాస్మతి రైస్ వేయలేదు, మామూలు ఈ రైస్తోనే వండేసాను. ముడి బియ్యం ఉన్నాయి కదా, బ్రౌన్ రైస్, బ్రౌన్ రైస్తోనే వండేసాను. కానీ చాలా టేస్ట్ వచ్చింది. ఈ లోపల ఏం చేశానంటే కొంచెం ఫాన్ పట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని కొంచెం పసుపు యాడ్ చేసి, పసుపు ఎందుకంటే మాడిపోకుండా ఉంటుంది అనమాట. పసుపు వేయటం వల్ల ఏంటంటే మాడిపోవను. ఇప్పుడు ఇందులో ఏంటంటే పన్నీర్ వేస్తాను అనమాట.
పన్నీర్ని కొంచెం మనం ఇంకా నాకు పన్నీర్ నా దగ్గర చా ఉంది ఉండిపోయింది కదా, కర్రీలో వేద్దామంటే అది ఇంకా పొడి పొడిలాడిపోతుందేమోనని నేను ఏం చేశానంటే ఇప్పుడు ఇలా బాణలు పెట్టుకుని అందులో కొంచెం పన్నీరు, నా దగ్గర పన్నీరు ఉంది కదా ఇంకాని, ఆ పన్నీర్ని కొంచెం లైట్గా ఫ్రై చేశాను అనమాట. ఇది ఎందుకంటే పుదీనా రైస్లోకి, పుదీనా రైస్లో డైరెక్ట్ వేసేసుకోవచ్చు, కానీ నేనంటే పైన కొంచెం మనం సొంతంగా చేసుకున్నాం కాబట్టి పన్నీర్ డైరెక్ట్గా తినేసేయచ్చు. ఎందుకంటే మనం ఫ్రెష్ మిల్క్తో చేసుకున్నాము. బయట తింటే కొంచెం ఏమన్నా ఏదో మిల్క్తో చేసేస్తారు అనే ఒక భయం ఉంటుంది. అన్నీ అలా ఉండవు, కానీ మనం ఓన్గా చేసుకున్నప్పుడు అది ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి దాన్ని నేను డైరెక్ట్గా కొంచెం పసుపు వేసి, ఈవేళ అన్నీ పసుపు విప్లవం అనమాట. పసుపు సాధ్యమైనంత ఈవేళ కారం లేదు, ఎందుకంటే నిన్న మొన్న ఇప్పుడు కారం ఎక్కువ వేసేసాను కూరలో. అబ్బా మాకైతే క్లాస్ పడిందండి, నీ వీడియోస్ కోసం కారం ఎక్కువ వేసేస్తున్నావు నువ్వు అనేసి నాకు క్లాసులు పడ్డాయి అనమాట. దాంతో మనం ఈవేళ ఫుల్ కారాన్ని బంద్, పసుపు పసుపుతో ఈవేళ కూరలు అనమాట అండి. చూడండి అన్ని గ్రీనరీ, అన్నీ ఎల్లో కలర్లో ఉన్నాయి అనమాట. గ్రీన్ అండ్ ఎల్లో. రోజు ఎలా ఉండేవి అంటే రెడ్ రెడ్గా ఉండేవి అనమాట. ఈవేళ వచ్చి ఎల్లో అండ్ గ్రీన్ గ్రీనరీ అనమాట. అందుకని ఈవేళ ఫుల్ అయితే ఇదేనమాట. అది ఫ్రెండ్స్ నేను ఫేస్ చేసిన సమస్యలు అవి అనమాట. కాబట్టి ఇక నుంచి ఏంటంటే అటువంటి మనుషులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయినా ఎవరికి ఖాళీ ఉంటుందిలేండి, ఖాళీ ఉంటున్నా అమ్మో ఉంటాయి ఉంటారు ఇలాంటి వాళ్ళు. ఎంత ఖాళీ లేకపోయినా వచ్చి మధ్యలో వచ్చేసి ఇటు ఎలా అంటే తల్లి బిడ్డల మధ్య కూడా లింకులు పెట్టేస్తారు. అలాగే తోడుకోడళ్ళ మధ్య, ఆడపడుచు వదిలిన మధ్య, అవసరమైతే భార్యాభర్తల మధ్య కూడా దూరేస్తారండి బాబు వాళ్ళు. అందుకని ఈ చెప్ ఈ వార్తలు మోసేవాళ్ళని మా బా మా ఊర్లో అయితే ఏమంటారంటే సాడీలు పెట్టేవాళ్ళు, అమ్మో అక్కడ ఇక్కడ ఇక్కడే అక్కడ తారాబోర్ర తక్కిట్లో రై అని కూడా అంటారనమాట. ఇదిగోనండి నా పుదీనా రైస్ అయితే కబుర్లో పడి మొత్తం మీద కబుర్లు చెప్పుకుంటే చక్కగా వంట అయిపోయిందండి మనకి. ఇది చూసారా పుదీనా రైస్ రెడీ. పుదీనా చూడండి గ్రీన్ కలర్ వచ్చేసింది, బా స్మెల్ కూడా అదిరిపోతుందండి. కాస్త నెయ్యి వేస్తే ఇంకా అదిరిపోను. అయిపోయిందండి బ్యాడ్ లక్, నెయ్యి అంతా అయిపోయింది. ఇంక ఈ మధ్యకాలంలో కొంచెం వెన్న తీయట్లేదు, పన్నీర్ పన్నీర్ అని పన్నీర్లు పెట్టేస్తున్నాను. కొంచెం మసాలా యాడ్ చేశాను అనమాట, జస్ట్ ఎందుకంటే కొంచెం ఫ్లేవర్ వస్తుందని కొంచెం ఫస్ట్ వేయలేదు కదా, కొంచెం యాడ్ చేస్తాను అనమాట. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కన్నా ఆరోగ్యం అయితే సూపర్ అనమాట. పుదీనా రైస్ ఇంకా టాప్గా చేసి వాళ్ళు చేస్తారు, కొంచెం జీడిపప్పు అని అవని ఇవని వేసేయచ్చు, కానీ ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట అప్పుడప్పుడు నేను అనమాట.
ఇదిగో అయిపోయింది నా రైస్ అయితే మొత్తం హాట్ ప్యాక్లో పెట్టేసుకున్నాను. ఎందుకంటే కొంచెం ఎర్లీగా చేసేసాను, ఈయన వచ్చేసరికి చల్లారిపోతుంది. చల్లారిపోయిన రైస్ తినాలంటే కొంచెం మగవాళ్ళు ఇబ్బంది పడతారు కదా, అందుకని హాట్ ప్యాక్లో పెట్టేసాను అనమాట. అబ్బో ఇదిగో చూడండి, నేనైతే రైస్ పెట్టేసుకున్నానండి. నాకు ఆకలిస్తుంది, మా వారు వచ్చేదాకా ఉండలేను నేను. ఎన్ని ఐటమ్స్ చూసేసరికి అబ్బా ఆకలి పుట్టేసింది అనమాట. ఇంకా ఫ్రై చూసారా, ముందు తినేస్తాను అనమాట అది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.